Hello everyone, welcome to Krishna Education Academy. Railway శాఖ నుండి భారీ నోటిఫికేషన్లు అనేది వచ్చేసాయి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో, ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరెవరు మా ఛానల్ ఫాలో అవుతుండ్రో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోమంటున్నాను. ఎందుకు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోమంటున్నా అంటే, మీకు మరెన్నో లేటెస్ట్ వీడియోస్ అయినా కానీ, లేటెస్ట్ జాబ్ వీడియోస్ అయినా కానీ, ఏ వీడియోస్ అయినా కానీ ఈ ఛానల్లో తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చూడండి, ఇప్పటికే అసిస్టెంట్ లోకో పైలట్, టెక్నీషియన్ ఉద్యోగాలకు దరఖాస్తులు స్వీకరించిన రైల్వే శాఖ తాజాగా మరో 4660 పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చేందుకు రంగమైతే సిద్ధమైతే చేస్తుంది. వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. మీకు ఇన్ఫర్మేషన్ పొందాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఏమైనా రైల్వే శాఖకు సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే ఈ ఛానల్లో తెలియజేస్తాము. ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. తర్వాత రైల్వే శాఖలో కొలువుల జాతర అయితే కొనసాగుతుంది. చూడండి, ఇటీవల 5,000కు పైగా అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు, 9,000కు పైగా రైల్వే టెక్నీషియన్ ఉద్యోగాలకు దరఖాస్తులకు సంబంధించి ఆహ్వానించిన రైల్వే శాఖ తాజాగా మరో నోటిఫికేషన్ అనేది విడుదల చేసేందుకు రంగమైతే సిద్ధం చేస్తుంది. చూడండి, Railway protection force RPF railway protection special force 4660 SI constable ఉద్యోగాల భర్తీకి ఏప్రిల్లో నోటిఫికేషన్ విడుదలైతే చేయనుంది. ఆన్లైన్ దరఖాస్తులు చూసుకుంటే ఏప్రిల్ 15 నుంచి మే 15, మే 14 వరకు ఆన్లైన్లో దరఖాస్తులకు సంబంధించి స్వీకరించనున్నట్లు ఎంప్లాయ్మెంట్ న్యూస్ అయితే పేర్కొంది. అయితే గత నెలలో ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన ఓ ప్రకటన సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టగా దాన్ని ఖండించిన రైల్వే శాఖ అధికారులు తాజాగా ఈ పోస్టులకు సంబంధించి భర్తీకి నోటిఫికేషన్ అనేది ఇవ్వనున్నట్లుగా అధికారికంగా ధృవీకరిస్తూ ఓ నోట్ విడుదల అనేది చేశారు. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో పేర్కొన్న ప్రాథమిక వివరాలైతే ఇవి. చూడండి. తర్వాత మొత్తం పోస్టుల సంఖ్య చూసుకుంటే 4660. వీటిలో సంబంధించి కానిస్టేబుల్ పోస్టులు చూసుకుంటే 4208 కానిస్టేబుల్ పోస్టులు. ఎస్ఐ ఉద్యోగాలు అయితే ఉన్నాయి చూడండి. ఎన్ని ఎస్ఐ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయంటే పోస్టులు అనేది 452 ఎస్ఐ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అర్హతలు చూసుకుంటే కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి 10వ తరగతి, ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి డిగ్రీ ఉత్తీర్ణత అయితే తప్పనిసరి. అభ్యర్థులకు నిర్దిష్టమైన శారీరక ప్రమాణాలు అవసరము. చూడండి, 2024 జూలై 1 నాటికి కానిస్టేబుల్ అభ్యర్థుల వయసు వచ్చి 18 నుండి 28 ఏళ్ళు అయితే ఉండాలి. ఎస్ఐ అభ్యర్థులకు సంబంధించి చూసుకుంటే 20 నుంచి 28 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. ఆయా వర్గాల వారీగా చూసుకుంటే వయో సడలింపు అయితే ఇస్తారు. ఎంపిక ప్రక్రియ అనేది ఎలా ఉంటుందంటే చూడండి, ఆన్లైన్ ద్వారా రాత పరీక్ష ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ తదితర పరీక్షల ఆధారంగా అనేది ఎంపిక అయితే చేస్తారు. వేతనం చూసుకుంటే ఎస్ఐ పోస్టులకు 35,400, కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి చూసుకుంటే 21,700 చొప్పున అయితే ప్రారంభ వేతనం అయితే ఇస్తారు. స్టార్టింగ్ వచ్చి రీజనల్ వారీగా ఆయా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులు భర్తీ చేసే ఉద్యోగాల ఖాళీలు, పరీక్ష సిలబస్సు, పరీక్ష తేదీలు, పరీక్ష కేంద్రాలు తదితర పూర్తి వివరాలు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా వెల్లడైతే కానున్నాయి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.